తర్వాత యువకుడు, ఉత్సాహవంతుడు, ప్రతి విషయంలో నేను కూడా బాగా అభివృద్ధి చెందాలని బాగా ఆశపడేటటువంటి మరి బూదాల బాబురావు గారు రెండు మాటలు చెప్పాల్సిన కోరుతున్నాను. రెండు మాటలు.
అందరికీ జై భీమ్.
జై భీమ్.
ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన పాఠశాల ఉపాధ్యాయులు, అలాగే ఇతర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు, కూడి వచ్చిన సహచర మిత్రులకు అందరికీ ఉద్యమ జై భీమ్ తెలియజేస్తున్నాను.
మురళి, ఈ ఫోన్ మా
మిత్రులారా, ఈ పాఠశాల చాలా మహోన్నతమైన చరిత్ర కలిగిన పాఠశాల. ఈ పాఠశాలలో ఎంతోమంది ఉపాధ్యాయులను తయారు చేసింది, ఎంతోమంది సైంటిస్టులను తయారు చేసింది, ఎంతోమంది ఎస్ఐ గారిని తయారు చేసింది, ఎంతోమంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లను తయారు చేసి దేశ విదేశాల్లో ఈ పాఠశాల నుంచి దేశ విదేశాల్లో వెళ్ళి స్థిరపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు త్వరలో మీరు కూడా ఆ జాబితాలో మీరు కూడా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ స్కూల్ పరంగా మాకు చేతనైనంత వరకు ఏదైనా సహాయం చేయాలంటే ఖచ్చితంగా సహాయం చేస్తాం. ప్రతి ఒక్క విషయంలో ఉపాధ్యాయులకు కానీ స్టాఫ్ కానీ మేము ఎల్లప్పుడూ ఏ పని చేయడానికైనా కానీ సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you Baburao గారు. ఈ ఎన్నిక సందర్భంగా మరి వాళ్ళ చేత ప్రమాణ స్వీకారం చేయించవలసి ఉంటుంది. ఆ విషయాన్ని మన తెలుగు మాస్టర్.
ముందుగా చైర్మన్గా ఎన్నికైనటువంటి సభ్యులు వారి చేత ప్రమాణ స్వీకారం ఉంటుంది.